ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈరోజు మన ముందుకు గ్రాండ్ i10 అయితే సేల్కి రావడం జరిగింది. ఇది హ్యుందాయ్ గ్రాండ్ i10 2017, 2017 manufactured, petrol car, manual car, top end variant, Asta variant. ఈ కార్కి air bags, alloy wheels, push start button, touch screen, reverse cam అన్నీ ఉన్నాయండి. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి 68,000 కిలోమీటర్లు తిరిగింది. కారు యాక్సిడెంట్ అవ్వలేదు, ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదని కస్టమర్ అయితే చెప్తున్నారు. దీనికి నాలుగు కూడా పవర్ విండోస్ కూడా దీనికైతే రావడం జరుగుతుంది. దీని ప్రైస్ కస్టమరు 3,95,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మంచి ప్రైస్ అయితే ఉంది, ఇంకా కొంచెం తగ్గుతుంది కారు చూసుకుంటే మీరు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడ ఉన్నా ఈ కారుకి అయితే ఫైనాన్స్ కూడా చేయించడం జరుగుతుంది. ఈ కారు విశాఖపట్నంలో మురళీనగర్ దగ్గరలో అయితే ఈ కారు అయితే ఉంది. ఈ కారు చూడాలనుకునే వాళ్ళు డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. వచ్చి మీరు కారు చూసుకుని ఓనర్తోటి రేట్ అది మాట్లాడుకోవచ్చు. అలాగే ఇలాంటి మంచి మంచి కార్ల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.